Welcome back to somugadifm కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మీకోసం ఒక అప్డేట్ ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా దేశం మొత్తం మీద కూడా వందే భారత్ ట్రైన్లకు చాలా అంటే చాలా మంచి డిమాండ్ ఉంది. రైల్ డిపో ఒకటి రాబోతుంది అనమాట. 300 కోట్ల బడ్జెట్ తో వందే భారత్ కి సంబంధించినటువంటి ఒక పెద్ద ఒక టెర్మినల్ రైల్ డిపోని, ఒక మెయింటెనెన్స్ సంబంధించినటువంటి రైల్ నిర్వహణ డిపోని విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి రైల్వే మంత్రిత్వ శాఖ వారు చకాచకా పనులు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో అంటే దానికి సంబంధించినటువంటి ల్యాండ్స్ కూడా అక్విజిషన్ చేయడం జరిగింది. 300 కోట్ల రూపాయల బడ్జెట్ తో చాలా భారీగా దీన్ని నిర్వహించబోతున్నారనమాట. అంటే ప్రజెంట్ గా విశాఖపట్నం నుంచి అయితే 4 వందే భారత్ ట్రైన్లు ఉన్నాయన్నమాట. విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి 2 ట్రైన్లు ఉన్నాయి. ఇంకోటి విశాఖపట్నం నుంచి దుర్గుకి ఒకటి ఉంది, విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వరకు, అంటే ఇలా 4 ట్రైన్లు ఉన్నాయన్నమాట. సో అంటే వీటి మెయింటెనెన్స్ అనేది ఆయా శాఖల్లో వేరు వేరు ప్రదేశాల్లో జరుగుతుంది. సో అందుకే వీటి మెయింటెనెన్స్ చేయడానికి కూడా ఒక పెద్ద డిపో ఉండాలని చెప్పేసి వందే భారత్ సంబంధించినటువంటి ఒక పెద్ద నిర్వహణ డిపోని అరేంజ్ చేయాలని చెప్పేసి విశాఖపట్నంలో ఉన్నటువంటి మర్రిపాలెంలో 300 కోట్ల బడ్జెట్తో ఈ యొక్క వందే భారత్ ట్రైన్ల నిర్వహణ డిపోలను అరేంజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో మొత్తం మాత్రం ఏంటంటే ఇంకా భవిష్యత్తులో చాలా అంటే చాలా ట్రైన్లు విస్తరించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈవెన్ తిరుపతి కూడా ఒక వందే భారత్ ట్రైన్ అరేంజ్మెంట్ చేయాలని చెప్పేసి ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయన్నమాట. వారే చాలా వరకు టైం సేవ్ అవుతుంది, బట్ జర్నీ చాలా సౌకర్యంగా, విశాలంగా, ప్రశాంతంగా, ఇంకా ఇంకా ఆటలు పెట్టుకొని వెళ్ళేంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట కదా. మ్యానుఫ్యాక్చరింగ్ చెన్నైలో ఎక్కువ అవుతుంటాయి అనమాట. సో వాటి విడి భాగాలు తేవాలన్నా కూడా, తెచ్చి అమర్చాలన్నా కూడా కొంచెం దగ్గరలో ఉండడం వల్ల ఏంటంటే టైం అనేది వృధా కాకుండా టైం చాలా తొందరగా సేవ్ అవుతూ ఉంది కదా. అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. డార్లింగ్స్, మరొక అప్డేట్స్ మేము ముందుకు రాబోతున్నా. అందరికీ సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి మీ సోమగాడి ఎఫ్ఎంతో. Bye bye.